శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి పదిహేడవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అనేక విధాలైనటువంటి ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇక దీంతో పాటుగా కొత్త విషయాలు నేర్చుకోవాలి అనేటటువంటి పట్టుదల పెరగబోతూ ఉంది. పుస్తకాలు చదవాలి అని, కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పరచుకోవాలి అని, లేదా ప్రేమించిన వారితో టైం స్పెండ్ చేయాలని కానీ అనుకుంటూ ఉంటారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళు ఇతరులపైన ఆధారపడకుండా మీ పనులను పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తారు. అందరితో మీరు కలిసి ఎటువంటి గొడవలు లేకుండా ఆనందంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. ఇక మీరు అందరితో కూడా సమయస్ఫూర్తితో మాట్లాడి ఆకట్టుకుంటారు. డబ్బులను వృధా చేయకుండా, ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. కానీ మీకు తెలియకుండా కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం వలన డబ్బులు వృధా అయిపోతూ ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులు వాహనాన్ని మార్చాలి అనుకునే వాళ్లకు మీ పనులు సకాలంలోనే నెరవేరబోతున్నాయి. గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక దీంతో పాటుగా ఈ రాశి వ్యక్తులకు ఆస్తిపరమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరైతే పరిష్కరించుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా కోర్టు వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. దీంతో పాటుగా మీకు విదేశాలలో వీసాలు మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబపరమైనటువంటి సమస్యలను మీరైతే పరిష్కరించుకోబోతూ ఉన్నారు. వివాహ సంబంధాలు కుదరడం లేదని విచారిస్తున్న వాళ్లకు చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. అన్ని రంగాల వాళ్ళకి కూడా శుభప్రదంగా ఉండబోతూ ఉంది. సంఘంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. పది మందికి మీరు మేలు చేసేటటువంటి విధంగా ఆలోచన చేస్తారు. మేషరాశి వ్యక్తులు మీకు సంబంధించినటువంటి పనులను మీరైతే రేపటి రోజున పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉండబోతోంది. వ్యవహార జయం కనిపిస్తోంది. వివాహ యత్నం ఫలిస్తుంది. ఇక దీంతో పాటుగా మీకు బంధుత్వాలు బలపడబోతూ ఉన్నాయి. ఆత్మీయులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఎవరికి కూడా మీ పనులను అప్పచెప్పకూడదు, స్వయంగా మీరే చేసుకోవాలి. ఇక స్థిర చిరాస్తుల వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. పోగొట్టుకున్నటువంటి వస్తువులు తిరిగి లభించబోతూ ఉన్నాయి. లక్ష్య సాధనకు ఓర్పు, కృషి ప్రధానం. ముఖ్యమైనటువంటి పనులలో ఏకాగ్రత వహించాలి. సాయం ఆశించకూడదు. ఓర్పు, స్వయం కృషితోనే కార్యం సాధ్యమవుతుంది. ఆదాయం సంతృప్తికరంగా మారబోతూ ఉంది. ఖర్చులు తగ్గించుకుంటారు. మీ ఊహలు, అంచనాలు చక్కగా ఫలించబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.